Power star Pawan Kalyan Janasena party అధినేత, ఇంతకుముందు ఓ పవర్ స్టార్, అతనికి ఉన్న క్రేజ్ మనకందరికీ తెలియాల్సిందే. ఇప్పుడు టీడీపీ నుంచి ఒక మూమెంట్ స్టార్ట్ అయింది. ఆ మూమెంట్ ఏంటో ఒక్కసారి మనం చూస్తే, మనకు లోతుగా డెప్త్గా చూస్తే అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో జనసేన ఎదుగుతుందా లేదా, టీడీపీ ఎదుగుతుందా, లేకపోతే టీడీపీ వాళ్ళు తొక్కేస్తారా, లేకపోతే పవర్ స్టార్కి తొక్కేస్తారా అనేది కాంట్రవర్సీ మధ్యలో ఈరోజు ఒక ఇష్యూ మనకు బయటకు వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ అధినేతలకు ఆదేశాలు ఇచ్చారు. ఏమని తెలుసా? ఈ ఇష్యూ పైన మాట్లాడకూడదని. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు చాలామంది రాజకీయాలు భరత్ కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యే కానీ, కార్యకర్తలు కానీ ప్రతిదీ ఈ విషయం ఇట్లా మాట్లాడుతుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద మౌనం పాటించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇవాళ ఈరోజు రాబోయే రోజులు ముందు ముందు ఏ విధంగా వెళ్తుందో మనం చూడాలి. ఎందుకంటే power star Pawan Kalyan deputy CM already ఉన్నాడు కాబట్టి నారా లోకేష్కి డిప్యూటీ సీఎం చేయాలంటే ఇక్కడ డెఫినెట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వాల్యూ తగ్గుతుంది. ఎందుకంటే అది ఒక్కరికి అది ఆ పదవి అనేది ముద్దు. ఒకవేళ డిప్యూటీ పవన్, కొంతమంది జనసేన నాయకులు అంటున్నారు, సరే నారా లోకేష్కి డిప్యూటీ సీఎం చేస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సీఎం చేయండి అంటున్నారు. ఈ మధ్య కాంట్రవర్సీలో అవును కదా, ఇప్పుడు ఎంతైనా కూటమిల మధ్యలో ఇప్పుడు అందరికంటే వాల్యూ ఉన్న టీడీపీలో నారా చంద్రబాబు నాయుడు, దాని తర్వాత డెఫినెట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, తర్వాత నారా లోకేష్. లేదు నారా చంద్రబాబు తర్వాత నారా లోకేష్ అంటే కూటమి ఒప్పుకుంటుందా? ఇది ఏమాత్రం ఇది సహించరు ఉన్న ఇక్కడ జనసేన కార్యకర్తలు కానీ, అతని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ. ఇది ఎందుకు చెప్పాలంటే మనం డెప్త్గా చూస్తే ఒక వారం తర్వాత ఆర్కే గారి స్పీచ్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆర్కే గారు ఈ పెట్టిన చిచ్చు వల్ల ఈ పెద్దగా ఇంత ఒక ఏమంటారు మన మోటు భాషలో తెలుసు కదా, చినిగి చినిగి గాలివాన అవుతారు కదా, ఆ చినిగి చినిగి గాలివాన ఎంత పెద్దది అవుతుందో తుఫాన్ లాగా ఇది రోజు రోజుకు పెద్ద ఇదే అవుతుంది. ఈ కూటమిలో ఒక పక్క నుంచి చూస్తే వైఎస్ఆర్పి రెడీగా ఉంది, ఎప్పుడు చిచ్చు పెట్టాలో ఎప్పుడు ఉండాలో అని రెడీగా చూస్తుంది. కాబట్టి దీని మీద ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేతలకు పార్టీ కార్యకర్తలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళ వెబ్సైట్ చూస్తే ఈ ఇష్యూపై మౌనంగా పాటించాలని. డెఫినెట్గా కూటమికి బాధ్యత మెయిన్ కలపడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళ కార్యకర్తల బాధ ఏంటంటే 2029 తర్వాత చంద్రబాబు ఆరోగ్యపరంగా అయినా హెల్త్ పరంగా అయినా అంత ఫిట్గా అయితే ఉండరు. ఏదన్నా ఎవరికైనా ఏజ్ పరంగా తగ్గుతుంది. కాబట్టి వాళ్ళు కార్యకర్తలు కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే, నారా లోకేష్ ఎదగకుండా suddenly power star Pawan Kalyan ఎదిగితే మా పరిస్థితి అంటే, అవునండి, రాజకీయంగా ఎవరైనా ఎదగొచ్చు. ఇక్కడ మనం గమనించాలంటే చూస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే, ఒక నెలలో 14 రోజులు పబ్లిక్లో ఉంటా అన్నారు. అతను చేసుకుంటున్నారు కాబట్టి ఆ విధంగా వర్క్ చేసుకుంటూ పోతుంది. పబ్లిక్లో అతనికి ఉంది క్రేజ్. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ నుంచి అయినా నుంచి అతను సెలబ్రిటీ కాబట్టి ఈ మాత్రం ఇమేజ్ ఉంటుంది. లేదు ఇలాగే అంటే వైసీపీ రెడీ ఉంది చిచ్చు పెట్టడానికి, పొత్తుల మధ్యలో కూటమి చీలడానికి వైసీపీ అయితే రెడీగా ఉంది.